నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. సాక్షిలో ఏ రోజు చూసినా కూడా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు దగ్గితే నాదస్వరం అలా వినిపిస్తుంది అన్నట్టు వార్తలు రాస్తా వస్తున్నారు. ఈ రోజు కూడా ఏం చేశారంటే పులివెందులలో ఆ మెడికల్ కాలేజ్ దగ్గర కొంతమంది జనం గుమికున్నారు, దానిపైన ఏదో ప్రజాగ్రహం కట్టలు దించుకుందని చెప్పినారు. కానీ ఈవెన్ పులివెందుల ఎమ్మెల్యే అటు అసెంబ్లీకి పోలా, ఇటు పులివెందులలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి కూడా కనీసం అటెండ్ కాలేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మేర చిత్తశుద్ధి ఉందో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ వార్త అనంతరం వీళ్ళు ఏం రాశారంటే ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మద్యం కుంభకోణం పైన రాశారు. దానిపై ఏం రాశారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మద్యం డాన్ మరో డ్రామా, మద్యం అక్రమ కేసులో బాబు సర్కారు రోజుకో కొత్త నాటకం అంట. వైఎస్ అనిల్ రెడ్డి కార్యాలయంలో సిట్ సోదాలు, లేని కుంభకోణం ఉన్నట్టుగా చూపించే కుతంత్రం, కొత్త పాత్రలను తెరపైకి తెస్తూ దుష్ప్రచారం అంటూ ఈ యొక్క మద్యం స్కామ్కు సంబంధించి అసలు ఏమీ తెలీదు, అనిల్ రెడ్డి అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సభ్యుడు అని చెప్పి ఆయన్ని బయటకు లాగుతున్నారంటే ఆయన ఇన్ని రోజులు ఆడిపోయినాడు, సౌత్ ఆఫ్రికాలో ఆయన ఏం చేస్తూ వచ్చినాడు అది అనేది ఎవరికి సంబంధం లే. వీళ్ళు రాసిన వార్త చదవాలా, అది నిజం అనుకోవాలా, దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటాడో రప్ప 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 అని దాన్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలా, ఆఖరి ఓళ్ళే జైలుకు పోవాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయేదిలే, ఆయన అసెంబ్లీకి పోయేదిలే. ఇటువంటి ప్రజా కార్యక్రమాలు ఏదన్నా ఉంటే వాళ్ళ పార్టీ తీసుకున్న స్టాండ్లో కూడా కనీసం పాల్గొనడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు చిత్తశుద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి లేనే లేదు ప్రజలపైన అని. ఏదేమైనా కూడా ఇంక రాసింది ఏంటంటే raj kasireddy వ్యాపార భాగస్వామి, టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని. ఎన్ని రోజులు ఉండి వస్తారు ఇటువంటి వార్త చెప్పినారు కదా. ఆడ స్థలం ఏదైతే కేశినేని చిన్ని గారికి ఉన్నదో ఆయన స్థలం పక్కనే raj kasireddy స్థలం కూడా ఉంది, దాని దగ్గర వాటా ఉన్నింది తప్ప మాకు ఆయనకి సంబంధం లేదు అని కేశినేని చిన్ని వివరణ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు సిట్ ఆధీనంలోనో లేకుండా ఉంటే పోలీసుల ఆధీనంలో ఈయన ఉన్నాడు కదా, కోర్టు కూడా చెప్పుకోవచ్చు, సార్ దీంట్లో మొత్తం కేశినేని చిన్ని ఉన్నాడు, నాకు సంబంధం లేదు, సరే నాకు సంబంధమే, కేశినేని చిన్నికి కూడా సంబంధమే, నేను ఆయనకి 7-8 కోట్లు ఇచ్చాను మద్యం కుంభకోణంలో సంపాదించి అని చెప్పి చెప్పచ్చు కదా. అంత ధైర్యం లేదు, ఎందుకంటే వీళ్ళు కుంభకోణం చేయలేదు టీడీపీ వాళ్ళు. అదేకన్నా చేసింటే ఈ టైంకి కేశినేని చిన్ని నాడు ఇరికి చేసి మొత్తం టీడీపీ వాళ్ళు స్కామ్ చేసేసారని చెప్పి ఈ టైంకి వీళ్ళు రాసేటువంటి వార్తలు మనం తట్టుకునేవాళ్ళం కాదు. ఏది ఏమైనా కూడా వీళ్ళు సిట్ గురించి మాట్లాడుతున్నారు. సరే, సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నది అనుకుందాం. అసలు ఈ మద్యం కుంభకోణము బయటికి వెలికి తీసింది ఎప్పుడు? దాదాపు సంవత్సర కాలమైంది. ఆ సంవత్సర కాలానికి ముందు ఏమైంది? ఫస్ట్ అప్పట్లో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ లిమిటెడ్కి పనిచేసినటువంటి వాసుదేవ్ రెడ్డిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి కూపి లాగి లాగి ఏం చేశారంటే దాదాపు 41 మంది అక్యూసులను అయితే సర్కిల్ చేశారు. వారు వాళ్ళ బ్యాంక్ అకౌంట్కు డబ్బులు వచ్చినటువంటి తీరు, వాళ్ళు బంగారు కొన్నటువంటి తీరు, వాళ్ళు స్థలాలు కొట్టినటువంటి తీరు ప్రతి ఒక్కటి కూడా చూశారు సిట్ వారు ఈ దర్యాప్తులో భాగంగా. సో ఈ ఒక సంవత్సర కాలంగా ఈ యొక్క సిట్ అధికారులు దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఇండిపెండెంట్ సంస్థ అంత బాగా పనిచేస్తుంది సిట్ అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి అనేక సంస్థలు కూడా ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సిట్ యొక్క పనితీరుని కొనియాడుతూనే ఉన్నాయి. సో ఈ సిట్ని అయితే కొనియాడుతున్నారు. ఈ క్రమంలో ఈ సాక్షి వాళ్ళు ఏం రాస్తున్నారంటే సిట్ అనేది చాలా తప్పుడు రూట్లో వ్యవహారం నడుపుతుంది. ఇక్కడ ఈ అక్యూసులు ఎవరైతే ఉన్నారో 41 మంది 42 మంది అక్యూసుల్లో వాళ్ళు ఏ తప్పు చేయలేదని చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈ క్రమంలో మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ సిట్టు తప్పు చేసిందో లేకుంటే తప్పు రూట్లో వెళ్తుంది అనుకుందాం బా, కానీ వీళ్ళు చేసినటువంటి తీరు మనం చూస్తే అర్థమవుతుంది. ఈ టోల్ గేట్ల కాడ ఎప్పుడు దాటారు, ఈ టోల్ గేట్ల కాడ ఇది చిత్తూరులోకి సంబంధించినటువంటి ఆ తిరుపతి దగ్గర ఉండేది, ఇది తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి ఆ వాహనాలు ఎందుకు వచ్చినాయి, హైదరాబాద్కి ఎందుకు వచ్చినాయి, ఇటువంటి అన్ని క్వశ్చనరీ చేసి బయటికి తీశారు. ఇది కాక ఈ యొక్క సెల్ ఫోన్ టవర్ల ఆధారంగా ఎక్కడ సిట్టింగ్లు వేశారు, ఎక్కడ రూపకల్పన చేశారు, తర్వాత ఈవెన్ ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా ఈ ఫోన్ కాల్స్ బయటికి తీయడం కానీ, లేకుంటే మ్యాప్ పాయింటింగ్లు బయటికి తీయడం కానీ, అనేక వ్యవహారాలు అనేక డాక్యుమెంటేషన్లు బయటికి తీయడం కానీ, ఇంకా mithun reddy గారికి సంబంధించినటువంటి పిఎల్ఆర్ కంపెనీలో అన్అఫిషియల్గా పడినటువంటి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది కానీ ప్రతి ఒక్కటి రూపకల్పన చేసి బయటికి తీశారు. అంటే ఎక్కడి నుంచి ఎట్లా తీసుకొచ్చారు ఈ డబ్బులు అని చెప్పి బయట పెట్టేటువంటి సంగతి మనం అంతా చూస్తూనే వచ్చాం. ఈ క్రమంలో వీళ్ళకైనా తప్పు చేయకుండా ఉంటే ఒక్క దానికైనా సమాధానం ఉన్నదా? మాటకొస్తే వీళ్ళు రాసేది ఏంది, అక్రమ కేసు అక్రమ కేసు అని రాస్తూ ఉంటారు. ఏది ఏమైనా కూడా సిట్ యొక్క పనితీరు అద్భుతము. ఈ క్రమంలో సిట్ పరిధి దాటి ఎక్కడికి పోయింది ఈ కేసు? ఈడీ వరకు వెళ్ళినది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దేశ స్థాయిలో సిబిఐ తర్వాత అంత అద్భుతమైన ఆర్థిక దర్యాప్తు సంస్థ. ఈ క్రమంలో ఈడీ వాళ్ళకి ఎంటర్ అయిపోయింది. ఏది ఈ వ్యవహారం అసలు ఎందుకు ఎంటర్ అయింది? ఈ సాక్షి మాత్రం ఏదో కవిత్వాలు రాస్తే కాదు. ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏం రాశారంటే 4 రోజుల క్రితము ఒక ప్రధానమైన వార్త రాశారు. ఏమని? ఒడిశాలో కూడా కుంభకోణం జరిగింది, మద్యం కుంభకోణము, అది ఏకంగా 2500 కోట్ల వ్యవహారము, అక్కడ సీఎం కొడుకులు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయినారు అని రాసింది వాళ్ళకి అని ఆంధ్రజ్యోతి రాసి ఆ యొక్క కేసు వచ్చి ఈడీ పరిధిలోకి పోయినది. కేవలం 2500 కోట్లు కదా, దాన్నే ఈడీ వాళ్ళు చూస్తూ ఉంటే ఇంకా 3500 కోట్ల వ్యవహారం మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగితే ఈడీ ఎందుకు ఎంటర్ కాలేదు అని చెప్పి ఆంధ్రజ్యోతి వారు క్వశ్చన్ చేయడం జరిగింది. తద్వారా నిజంగా చెప్తున్నా, ఒక పేపర్కి అంత బలం ఉంటుంది అని చెప్పి ఆంధ్రజ్యోతిని చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఈ 4-5 రోజుల్లో ఇంకా సిట్ అనేది ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసింది. ఎందుకంటే రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉండేటువంటి నిఘా సంస్థలు పసిగట్టి ఇంటెలిజెన్స్ కేంద్ర హోంశాఖ వరకు ఇచ్చారు కాబట్టి ఈడీ అనేది ఆటోమేటిక్గా ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. ఈ క్రమంలో ఎంటర్ అవ్వడం ఏం చేశారంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 41 మంది ఒకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళకు సంబంధించినటువంటి 5 రాష్ట్రాల్లో 20 చోట్ల ఒకేసారి ఏకకాలంలో 20 చోట్ల సోదాలు చేసేసి చెప్పలేనంత డాక్యుమెంటేషన్ తీసుకున్నారు. ఇంకా ఫోన్లు తీసుకున్నారు, ల్యాప్టాప్లు తీసుకున్నారు, హార్డ్ డిస్క్లు తీసుకున్నారు, దొరికినంత సమాచారాన్ని అంతా తీసుకొచ్చేసారు. వీళ్ళు ఇంకా చెప్పడానికి సిట్టు గురించి రాయడానికి వీళ్ళకి సాక్షి వాళ్ళకి అవకాశమే లేకుండా ఈడీ ఎంటర్ అయిపోయింది. వీళ్ళకి చేతనైతే ఈడీ గురించి రాస్తారంటే అంత దమ్ము ధైర్యం వాస్తవంగా లేదు. ఎందుకంటే ఈడీని మేనేజ్ చేసేది, మేనేజ్ చేయగలిగే శక్తి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా ఉండదు. అది ఇండివిజువల్ బాడీ. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ యొక్క మద్యం కుంభకోణం అనేది అక్షర సత్యము, ఖచ్చితంగా జరిగింది అని చెప్పి. ఈ క్రమంలో మన రాష్ట్రానికి ఈడీ ఎంటర్ అయినందున అసలు ఈ కేసు ఏ విధంగా ఉండనుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంతిమ లబ్ధిదారుడని ఓపెన్గా చెప్పేస్తున్నారో, ఆల్రెడీ 3 ఛార్జ్ షీట్లు పడి ఉన్నాయి కాబట్టి ఈ ఛార్జ్ షీట్ల ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహారంగా దీంట్లో కన్నా బయటకు వస్తే ఆయన అరెస్ట్ అవుతాడా అంటే ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడని చెప్పి ఇప్పుడు అనేక మంది అభిప్రాయపడుతున్నటువంటి వ్యవహారం మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే గతంలోనే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. అది దాటి ఒక తప్పునో రెండు తప్పులో క్షమించచ్చు కాక, ఒకవేళ రాజకీయ పలుకుబడి పాడువాడి ఆ ఎంపీలతోనూ ఈ ఎంపీలతోనూ ఆ కేంద్ర మంత్రులతోనూ అటాచ్మెంట్లు పోయి కాంట్రాక్ట్లు పోతే కూడా, కానీ చేసిన తప్పుని ఎన్నిసార్లు రిపీట్ చేస్తూ ఉంటారు? ఎవరికైనా ఒక ఓపిక ఉంటుంది, ఒక లైన్ ఉంటుంది. చెరువు నిండినప్పుడు అది అలుగు అనేది పారుతుంది. అలుగు కూడా దాటి ఫోర్స్ ఎక్కువైపోయినప్పుడు చెరువే తెగిపోయేటువంటి అవకాశము. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతికి అడ్డు అదుపు లేకుండా ఆయన అవినీతి మీద అవినీతి చేసుకుంటానే పోతా చేసుకుంటానే పోతా ఉంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి తప్పుల్ని కేంద్రం ఎందుకు క్షమించాలి అని చెప్పి. అదిగాక కేంద్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఏదైతే మా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి ఓన్లీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అంటూ వచ్చారో దానికి పూర్తిగా తూట్లు పొడిచే విధంగా, అంటే నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, బీజేపీకి కూడా తూట్లు పొడిచే విధంగా వాళ్ళ సిద్ధాంతాలకి ఏనేం చేశాడు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి పెట్టాడు. అది రూపాయి 2 రూపాయలు కాదు, 50,000 కోట్లు 70,000 కోట్ల పైన ట్రాన్సాక్షన్లు జరిగినటువంటి తీరు. ఏకంగా 99,000 కోట్లు అన్నారు, చెప్పడం మర్చిపోయినా, అది స్టార్టింగ్లో మనకు తెలుసు. దాంట్లో కళ్ళకు కనిపించేటువంటి అవినీతి 3,500 కోట్లు అనేది కనుగొన్నారు. సో ఈ మొత్తం వ్యవహారాలన్నీ లింకప్ చేసి చూస్తే ఏది ఏమైనా కూడా సిట్ ఎంట్రీతో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోవడం తథ్యం అని అయితే మనకైతే అర్థమవుతున్నటువంటి అవకాశము. ఇంకా వీళ్ళు రాస్తుంది ఏంది, చంద్రబాబు గారి పైన మీరే ఇది చేశారు తప్పు చేశారంటే చేతనైతే మీరు కేసులు ఏంటి, కేసులు వేసినప్పుడు కోర్టు వాళ్ళు కూడా మొట్టికాయలు వేస్తారు. ఎందుకు, తప్పు జరిగినప్పుడు కావాలనే కేసులు పెడతా కేసులు పెడతా ఉంటే కోర్టు వారి సమయం వృధా చేసినందున ఖచ్చితంగా కోర్టులు మొట్టికాయలు వేసేటువంటి పరిస్థితి. కాబట్టి తప్పు చేసిన వాళ్ళు కోర్టుల వరకు వెళ్ళే అవకాశం లేదు. ఏది ఏమైనా కూడా తేలుగుట్టిన దొంగలాగా జగన్మోహన్ రెడ్డితో పాటు సాక్షి యొక్క పనితీరు ఇవాళ మెత్తగా నెమ్మదిగా నడుస్తూ ఉంది. గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు దండుకున్న చందాన ఇది యొక్క సాక్షి వాళ్ళు అప్పుడప్పుడు మిడిమేళంగా ఏదేదో వార్తలు వండి రాస్తూ ఉన్నారని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ధన్యవాదాలు.